మంచిర్యాల కార్పొరేషన్ నూతన ఏర్పడిన కార్పొరేషన్లో గెలిచిన అరవై మందితో సభ్యులతో ఆర్డీఓ శ్రీనివాస్ ప్రమాణ స్వీకారం చేపించారు. అనంతరం Manchiryal municipal corporation mayor Dharni Madhukar, deputy mayor Ramya Salla ప్రమాణ స్వీకారం చేశారు. మేయర్ ధరణి మధు మాట్లాడుతూ ప్రజలు మమ్మల్ని నమ్ముకుని ఓటు వేశారని, వాళ్లతో అనేకమై అందుబాటులో ఉండి సమస్యలపై నానాతోటి కౌన్సిలర్తో చర్చించి పనులు చేస్తానని, నన్ను నమ్మి మీ మేయర్ పదవి ఇచ్చిన ప్రేమ్ సాగర్ రావు ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు చెప్పారు.
మరియు మేయర్, డిప్యూటీ మేయర్ల ఎన్ని మేయర్ ఎన్నిక వారి యొక్క ప్రమాణ స్వీకారం జరుగుతుంది. ఈ ప్రమాణ స్వీకారోత్సవంలో భాగంగా మొట్టమొదట సభ్యుల యొక్క విజయం సాధించిన అభ్యర్థులందరికీ శుభాభినందనలు. బహుమత్వానికి,
సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా
ఐక్యతకు లోబడి నమ్మకంగా
మరియు విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ.
నేను
శ్రీమతి ఆది శశికళను నేను
మంచిర్యాల మున్సిపల్ రాజులకు మున్సిపల్ కార్పొరేషన్ పక్షాన, అందరి పక్షాన
మున్సిపల్
ధరణి మధుకర్ అను నేను మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్ మేయరుగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
సల్ల రమ్య మహేష్ మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్ డిప్యూటీ మేయర్గా ఎన్నికైన నేను నా ఇష్ట దైవంపై ప్రమాణం చేస్తూ, దృఢ సంకల్పంతో ధృవీకరిస్తూ, నా అధికారిక విధులు నిర్వహణలో నాకు తెలిసి లేదా నా దృష్టికి వచ్చే ఏ విషయాన్నైనా విధుల నిర్వహణకు అవసరమైన సందర్భాలలో తప్ప ఏ వ్యక్తికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తెలియజేయను లేదా వెల్లడించనని ప్రమాణం చేస్తున్నాను.
ఇప్పుడు ప్రమాణ స్వీకారం కొక్కిరాల సురేఖ గారు, ex district Congress committee president గారు సమయం లోపల ప్రతిపాదించగలరని కోరుచున్నాం.